హాయ్ అండి, బాగున్నారా? మేమైతే వీడియోస్ తీయడానికి అని చెప్పి ఒక చిన్న ట్రైపోడ్ అయితే కొన్నాము. క్వాలిటీ తక్కువ అయ్యి దేనికి పెడుతున్నైతే అసలు ఉండట్లేదు. ఇంకా ఇది కాక బావ మేకలను కొన్నాడు, మళ్ళీ పనికి వెళ్తాడు, ఇవన్నీ నేనే చూసుకోవాలి కదా, ట్రైపోడే ఉండట్లేదు అందుకని చెప్పి ఇంక Video తీయడానికి కూడా ఎవరు ఉండరు కదా, అందుకని చెప్పి బావ అయితే ఒక ట్రైపోడ్ పెద్దదైతే ఆర్డర్ చేశాడు. మొన్న అయితే వచ్చేసింది. ఇంకా ఈ గొర్రెల పని మీద అయితే చూపించడం అయితే మర్చిపోయాను. సీల్ ఇద్దాం ఎలా ఉందో ఓపెన్ చేసి చూద్దాం. ఓపెన్ చేసి ఇదిగోండి, ఓపెన్ చేసాము. ఇంక ఈ ట్రైపోడ్ అయితే ఎలా పెట్టాలో నా వల్ల కాదు కదా, ఇంక బావని పిలుద్దాం, బావ చూపిస్తాడు. ఒకసారి చూపిస్తే, ఒకసారి బాగా చూపిస్తే ఇంక గుర్తుంచుకోవచ్చు కదా దీన్ని ఇంకెలా ఓపెన్ చేయాలి, ఎలా క్లోజ్ చేయాలని చెప్పి.
ఇట్లా ఇట్లా సెంటర్గా ఉన్నాయి. ఓకే గైస్ చూపిస్తా చూడండి.
పెద్దగా మాట్లాడు,
ఓకే గైస్ చూపిస్తా చూడండి. ఇప్పుడు దీన్ని ఫస్ట్ ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఇట్లా అన్ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ క్లిప్స్ ఉంటాయి. ఇక్కడ 3 క్లిప్స్ ఉన్నాయి కదా, అంటే 3 క్లిప్స్ అనేది 3 లాడర్స్ అండి ఇవి. 1 2 3. ఒకటి వచ్చింది ఫస్ట్ పైప్ ఇది, సెకండ్ పైప్ ఇది, థర్డ్ పైప్ ఇది. ఇట్లా
గట్టిగా ఉన్నాయి అయితే కొత్తవి కదా.
ఈ రకంగా 3 ఓపెన్ చేయాలి. 3 ఓపెన్ చేసి పైపుని కిందకి లాగి మళ్ళీ అన్నీ సెట్ చేసుకోవాలి. ఇది క్లిప్ అండి, అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక క్లిప్ ఇచ్చారు. దీన్ని ఇటు పక్క తిప్పుకుంటే లూజ్ అవుతుంది, ఇటు పక్క తిప్పితే టైట్ అవుద్ది. ఇట్లా సెట్ సరిగ్గా చూడు, ఇట్లా ఇట్లా సెట్ చేసుకోవటం అండి. ఇట్లా ఇదేమో ఇటు పక్క తిప్పితే టైట్ అవుద్ది, ఇటు పక్క తిప్పితే లూజ్ అవుద్ది. ఇట్లా దీన్ని ఇటు ఇటు మూవ్ చేసుకోవడానికి కోసం అండి. తర్వాత ఈ క్లిప్ వచ్చేసి ఇక్కడ ఇంకోటి ఉందండి. ఇది క్లిప్ లూజ్ చేస్తే దీన్ని ఇట్లా పైకి కిందకి అనుకోవడానికి.
టైట్ చేస్తే కదలదుగా. టైట్
ఇక్కడ బబ్లింగ్ ఉందండి, అంటే బబ్లింగ్ అంటే లెవెల్ చేసుకోవడం కోసం ఇట్లా ఇంతగా చూపించారు.
ఇదా
ఇక్కడ బబుల్ చూపిందండి. ఈ బబుల్ తోటి ట్రైపోడ్ని సెంటర్గా సెట్ చేసుకోవచ్చు లెవెల్కి. ఇదిగో అండి బబుల్. ఇటు సెట్ చేసుకున్న తర్వాత దీన్ని టైట్ చేసుకోవాలి. ఇది ఇటు పక్క ఉన్నది, ఇటు పక్క ఇంకో స్క్రూ ఉందండి, ఇటు పక్క ఇంకో స్క్రూ ఉంది. ఈ స్క్రూ వచ్చేసి అటు ఇటు మూవ్ చేసుకోవడానికి ఇట్లాగా పై స్టేజ్ని ఇట్లా అటు ఇటు ఇట్లా మూవ్ చేసుకోవడానికి అండి. తర్వాత ఈ క్లిప్ వచ్చేసరికి ఇటు పక్క ఇంకో క్లిప్ ఉంది చూడండి. ఈ క్లిప్ వచ్చేసరికి దీన్ని ఇటు పైకి లాగడానికి, ఇటు పైకి ఇంకొంచెం హైట్ పెంచడానికి. ఇదే అండి ఫైనల్గా అయితే ఇట్లా ఉంటుంది ట్రైపోడ్.
ఇది కూడా
ఇది కంపెనీ వచ్చేసి అమెజాన్ బేసిక్ అండి.
ఇదేంటిది మరి బావా?
అమెజాన్లో కొంచెం ట్రెండింగ్లో బాగా నడుస్తుందండి ఇదే బాగా. దీనికి రివ్యూ రేటింగ్ కూడా బాగుంది, అందుకని చెప్పి దీన్ని కొన్నాను. దీని ప్రైస్ వచ్చేసి ఎంత, 1000 రూపాయలు అండి.
ఇది చెప్పు.
1000 పడ్డది దీని రేట్ వచ్చేసి. తర్వాత ఇంకో క్లిప్ కూడా కొన్నానండి. ఇంకోటి హోల్డర్, ఫోన్ హోల్డర్, ఇటు స్ట్రైట్. ఇంకోటి ఫోన్ హోల్డర్ అండి ఇది.
డబల్
ఇదేం ఫోన్ హోల్డర్ అండి, యాక్షన్ ప్రో దీని కంపెనీ వచ్చేసి. ఇది వారంటీ కార్డు కాదు, విజిటింగ్ కార్డు ఇది. ఇది ఫోన్ హోల్డర్ అండి, దీని సెట్ చేసుకోవడం కోసం. ఇక్కడ ఉందండి క్లిప్ వచ్చేసి, క్లిప్ రిమూవ్ చేయడానికి ఇంకో క్లిప్ ఉందండి ఇక్కడ. దీన్ని ఇక్కడ ఈ స్క్రూకి ఫిట్ చేయాలండి ఈ బోల్ట్ని, ఇట్లా టైట్ చేసుకోవడం కోసం. టైట్ చేసిన తర్వాత దీన్ని మరి కిందకనేసి దీన్ని మన ట్రైపోడ్కి సెట్ చేద్దాం. దగ్గర ఇట్లా అన్నీ ఇట్లా అంటే లూజ్ అవుతుందండి. తర్వాత ఇట్లా పెట్టేసి దీన్ని సెట్ చేసేయాలి. ఇట్లా పెట్టి సెట్ చేసుకోవాలి అదండి.
ఇది
తర్వాత ఫోన్ ఇక్కడ మళ్ళీ ఇంకో స్క్రూ ఉంది, ఇటు చూపించరా. ఇక్కడ ఇంకో స్క్రూ ఉంది కదా, దీన్ని ఇట్లా పైకి కిందకి అడ్జస్ట్ చేసుకోవడం కోసం దీన్ని ఇట్లా లూజ్ చేసి మనం ఏ కాడికి వీడియో సెట్ చేస్తాం ఈ రకం తీస్తాం కాబట్టి ఇట్లా స్ట్రైట్గా ఉంచాలి. తర్వాత ఈ పై స్క్రూ ఎందుకంటే అండి ఇది టైట్ చేసుకోవడం కోసం.
ఇది పైకి లాగా
అది స్ప్రింగ్ యాక్షన్ అనుకో, అది స్ప్రింగ్ ఎప్పుడైనా ఇరిగిపోయిందండి.
ఫోన్ పెట్టుకున్నాం.
ఈ పై క్లిప్ కానీ ఆ స్ప్రింగ్ అనేది ఇరిగే అవకాశం ఉంటుందని చెప్పి ఒకసారి అయితే బోల్టింగ్ సిస్టమ్ తోటి తీసుకొచ్చానండి. ఇదైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఫోన్కి. ఒకసారి చూపిస్తా చూడండి ఫోన్ ఎలా సెట్ అవుతుందో. ఓకే అండి, ఇప్పుడు ఇటు ఫోన్ ఉందనుకో, ఈ ఫోన్ ఎలా సెట్ చేసుకోవాలంటే బుజ్జి కూడా ఒకేసారి చూపిస్తా చూడండి, మళ్ళీ తనకి రాదు, మళ్ళీ తర్వాత మర్చిపోయేది, అందుకని చెప్పి చూపిస్తాను. ఫస్ట్ దీన్ని లూజ్ చేసుకోవాలి. ఫోన్ ఎంత సైజ్ ఉంటే అంత సైజ్ వచ్చింది. ఇంకా ఇంకా తీయవాలి.
క్లిప్ అయితే ఊడే అవకాశం ఉండిద్ది, ఇదైతే అసలు ఊడదు. ఇక్కడ దగ్గర ఇక్కడైతే మంచి గ్రిప్, మంచి గ్రిప్ కూడా ఉందండి. ఫోన్ గట్టిగా హోల్డ్ అయ్యింది.
పైన
ఓకే, ఇప్పుడు ఫోన్ సరిపోతుందో చూద్దాం. ఓకే అండి, పర్ఫెక్ట్గా ఫోన్ సరిపోయింది.
సరిపోయింది.
చూడండి, ఇటు పెట్టి మళ్ళీ బోల్ట్ అనేది టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకుంటే ఫోన్ ఈ రకంగా హోల్డ్ అయ్యింది. ఇదండి టోటల్గా అయితే ఈ రకంగా ఉండిద్ది ఫోన్. ఇంకా మన ఇష్టం, ఏ టైం తిప్పుకోవచ్చు ఫోన్ని.
బాగుంది బాబా.
తర్వాత కిందని ఇప్పుడు కిందకి ఇట్లా ఉంచుకోవాలనుకుంటే ఇట్లా పెట్టుకొని దీన్ని స్ట్రైట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా పెట్టుకొని కిందకి ఇట్లా ఉంచుకొని మళ్ళీ ఇట్లా టైట్ చేసుకుంటే అప్పుడు ఫోన్ పర్ఫెక్ట్గా హోల్డ్ అయ్యింది. ఇట్లా చూసానండి, పర్ఫెక్ట్ సెట్టింగ్ అయితే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు మనం ఎప్పుడు ఈ హైట్లో తీయలేము కదండి. అప్పుడు మనం తక్కువ హైట్లో తీయాలనుకుంటే వీటిని మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. కింద క్లిప్లు అన్నిటిని లాన్ కట్టేసి కింద క్లిప్ను ఓపెన్ చేసి మళ్ళీ ఈ పైప్ని లాంగ్ నెట్టేసేయాలి. లాంగ్ నెట్టేసి మళ్ళీ క్లిప్ వేసేయాలి ఈ రకంగా.
ఈ హైట్ సరిపోయినప్పుడు ఇంకా
ముందు తమిళ తీసుకో, ఓపెన్ ఓపెన్ ఇట్లాగా అన్నీ ఓపెన్ చేసుకొని లాంగ్ నెట్టేసుకొని క్లిప్ పెట్టేవాళ్ళు. ఈ రకంగా చిన్న సైజులో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇట్లా చూడండి, బాగా కంఫర్టబుల్గా ఉండేది. ఇట్లాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇట్లా టైట్ చేసుకోవాలి. ఈ రకంగా మనకు నచ్చిన విధంగా దీన్ని మలుచుకోవచ్చు అండి.
ఇంత హైట్ సరిపోనప్పుడు ఇంక ఇది కింద కనుక్కోవచ్చా?
దీంట్లో అన్ని ఫీచర్స్ ఉన్నాయి. ఇది బెస్ట్ అనిపిస్తుంది నాకైతే, బెస్టే ఇది.
ఇంత హైట్ కూడా సరిపోయినప్పుడు
ఇప్పుడు అంటే తక్కువ ప్రైస్లో బెస్ట్ ట్రైపోడ్ కావాలంటే ఇది మంచి, నేను సజెస్ట్ చేస్తానండి, బాగానే ఉంటుంది.
పంపిణీ
అమెజాన్ బేసిక్, ఇది మీకు ట్రైపోడ్ సెర్చ్ చేయగానే ఫస్ట్ రిజల్ట్ దీని వస్తుందండి. అమెజాన్ బేసిక్ అని 1000 నుండి దీని ప్రైస్ వచ్చేసి పర్ఫెక్ట్ అయితే ఇది బాగానే ఉంటుంది.
చూపుకోవచ్చు.
ఓకే అండి.
ఇంకా హైట్ సరిపోయినప్పుడు ఇది కింద కొనుక్కోవచ్చా? చూపి అది కూడా అదే. ఇంత హైట్ కూడా ఎక్కువైనప్పుడు ఇది దీని లోపలికి ఎలా అనాలి?
ఇంకా తక్కువ హైట్ కావాలన్నప్పుడు దీనిలో కిందకని ఇది కిందకి ఫోల్డ్ చేసుకోవచ్చు. నువ్వు అప్పుడు ఈ హైట్ అయినా సెట్ చేసుకోవచ్చు. నీకు వంట చేయడానికి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇట్లాగా
బావ అయితే ఈ ట్రైపోడ్ ఆర్డర్ చేసింది కూడా నాకు తెలీదు. అమెజాన్ డెలివరీ బాయ్ వచ్చేసి ఇంక ఈ ట్రైపోడ్ అయితే ఇచ్చిపోయాడు. తక్కువ అంటే ఎక్కువ క్వాలిటీ ఉన్నా కానీ తక్కువ కాస్ట్ వచ్చింది. మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు అమెజాన్లోనే. ఇదైతే అన్ని విధాలుగా అయితే సరిపోయింది. హైట్ తగ్గించుకోవచ్చు, హైట్ కావాలంటే పెంచుకోవచ్చు, మనకు నచ్చినట్టు అయితే ఉంచుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొనుక్కున్న వాళ్ళు కూడా అమెజాన్లో ఆర్డర్ చేయండి. బాగా చెప్పి ఏమొచ్చింది బావా?
అమెజాన్ బేసిక్ అంటే దీని కంపెనీ వచ్చేసి దీని పైన ఫోన్ హోల్డర్ వచ్చేసి యాక్షన్ ప్రో అండి.
ఆర్డర్ చేయండి, సూపర్ ఉంది.
దీని కంపెనీ వచ్చేసి ఇది ఒక 300, ఇది ఒక 1000, మొత్తం అయితే ఒక 1200 డిస్కౌంట్ వచ్చిందండి.
ఇది కార్డు కూడా ఉంది కదా.
1200లో వచ్చింది. యాక్షన్ ప్రో వచ్చింది. పైన ఫోన్ హోల్డర్ అది, ఫోన్ హోల్డర్ది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you,
Bye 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 bye. మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
bye.